వాక్య ఖడ్గము నాలో ఉండని పాట పాడుకున్నాం. దేవుని స్తోత్రం. వాక్య ఖడ్గము నాలో ఉంటే ఏమవుతుంది? ఏది నన్ను ఏమీ చేయలేదండి. రోగం నిన్నేమీ చేయలేదు, బాధ నిన్నేం చేయలేదు. వాక్యము నిన్ను నిలబెడుతుంది. దేవుణ్ణి నిలబెడతాడు, వాక్యపరంగా నడిపిస్తాడు. అప్పుడు నువ్వు దేవుని వెంబడిస్తావు, దేవునితో నడుస్తావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే పరిపూర్ణమైనటువంటి మానవ స్వరూపాన్ని వర్తమానం పోగుతున్నాడు. సంఘం అనేది ఎట్లా ఉండాలంటే చూడండి, సంఘంలో ప్రతి వ్యక్తి కూడా దేవుని గుణ లక్షణాలు కలిగి ఉండాలి. ఆమేన్. చూడండి, గుణ లక్షణాలన్నీ కూడా దేవుని యొక్క ఆత్మీయ ఫలాలు వాళ్ళు కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు వారు ఏం చేస్తారంటే దేవునితో నడుస్తారు. ఆమేన్, హల్లెలూయా. వారు లోక సంఘంగా జీవించరు, కానీ వారు కేవలం దేవుని సంఘంగానే జీవిస్తారు. ఆమేన్. అర్థమైందా మీకు? అర్థమవుతుందా? హల్లెలూయా. ఆత్మ ఫలాలు కలిగిన వారు లోకములో ఉన్నట్టుగా జీవించరు, కానీ దేవుని సంఘంగా వారిని జీవిస్తారు. వాళ్ళే ఎక్కడ ఉంటారంటే, హనోకు ఎక్కడికి పోయినాడు? కనబడకుండా కొనిపోబడెను అని బైబిల్లో ఉంది. నిజమేనా? హల్లెలూయా. బైబిల్ ఏం చెప్తుంది? హనోకు దేవునితో నడిచిన తర్వాత, నడవక ముందు కాదు, మొట్టమొదటి మనం చేయవలసింది ఏంటంటే నడవడం కావాలా. నువ్వు నడిచిన తర్వాత ఆలోచించు, నేను సరిగా ఉన్నానా లేదా. ఇటు చూడండి, ఇటు చూడండి, నీ ప్రాథమికంగా నీ బేసిక్ నువ్వు సరిగా లేవు. బేసిక్ నువ్వు సరిగా లేనప్పుడు, నువ్వు నడవనప్పుడు, జీవిస్తున్నప్పుడు నువ్వు ఎందుకు ఆలోచిస్తావు ఎత్తబడి గురించి? నీకు అవసరం లేదు అది. బేసిక్ చూసుకో, ఈ ఫలాలు నువ్వు కలిగి ఉన్నావో చూసుకో, ఫలం ఉందా లేదా చూసుకో, సరిగా నువ్వు జీవిస్తున్నావో లేదా చూసుకో. ఆలోచన నీకెందుకు? నువ్వు ఎక్కడికి రావాలా? మొదటి నుండి నువ్వు సరిగా ఉండాలా. ఆమేన్. మొదటి నువ్వు సరిగా లేనిది ఒక బిల్డింగ్ మనం ఎక్కాలంటే ఫస్ట్ ఒక స్టెప్ ఉంది. ఈ ఫస్ట్ స్టెప్ నువ్వు ఎక్కినావు, డైరెక్ట్గా నువ్వు పైకి వెళ్ళలేవు కదా. Step by step, step by step నువ్వు వెళ్ళాలా. అర్థమైందా? అర్థమవుతుందా? లేదు, ఒక స్టెప్ ఎక్క నేను డైరెక్ట్గా లాస్ట్కి వెళ్ళాలంటే ఎక్కుతావా? ఎక్కుతావా? వెళ్తావా? అందరికన్నా నేనే పైకి పోతాను చూడంటే నిజంగానే పైకి పోతావు. అర్థమైందా? అట్లా పోడు కాదు. ఎట్లా రావాలా నువ్వు? స్టెప్ బై స్టెప్ రావాలా. అంటే నువ్వు ఈ మధ్యలో ఏముంటుందంటే నీ కష్టాలు ఉంటాయి, బాధలు భరిస్తూ భరిస్తూ అనుభవిస్తూ వాటిని ఏం చేయాలి? నువ్వు ఎదుర్కొంటూ రావాలా. ఈ కష్టాలు బాధలు అనేటివి వదిలేదు, అవి భరించాలా. నిజమేనా? అన్ని భరించుకుంటూ రావాలా, నిలబడాలా. విశ్వాసం అనేది పారిపోదండి, విశ్వాసం నిలబెడుతుంది, ఆయన కోసం నిలబెడుతుంది. నువ్వు నిలబెడతావు, ఎందుకంటే విశ్వాసం దూరం చూస్తుంది. నాకేం కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు. ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే నేను సంతోషాన్ని.